ఐదు అడుగులు పెద్ద కాలువ బంటుమిల్లి కాలువ ఉంటే కానీ మాకు నీళ్ళు ఎక్కవు సార్.
అంటే ఎప్పుడు కూడా మనం రివ్యూ చేస్తున్నాము. వాటర్ మనం అక్కడ ఏదైతే పదివేలు హైయెస్ట్ మనం ఈస్ట్ కెనాల్కి తీసుకోవాలో అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ అక్కడ తీసుకుంటున్నాం. కాకపోతే వచ్చిన ఇబ్బందుల్లో ఏంటంటే జనరల్గా కెనాల్స్ ఒక సిక్స్టీ పర్సెంట్ కెనాల్ మీద మీకు ఇరిగేషన్ ఉంటే ఒక ఫార్టీ పర్సెంట్ రెయిన్ మీద ఉంటుంది. పెడనలో ఉంటే ఏమవుతుంది, నువ్వు ఒక సిఈవి ఒక ఎస్సీలు ఈలు అందరినీ పెట్టుకుని పెడనలో ఉంటే ఏమవుతుంది మీకు? అంతసేపు ఏసీ రూముల్లో అక్కడే టౌన్లోనే విజయవాడలోనే ఉన్న అవసరం లేదుగా. రికార్డు నీకు కళ్ళు కనిపించినట్టు కనపడతా ఉంది ఇక్కడ వాటరు. ఎవరు చెప్పక్కర్లా. ఇరవై రెండో తారీఖుని వాటర్ డౌన్ చేశారు. ట్వంటీ ఫస్ట్ జూలైకి సెవెన్ హండ్రెడ్ క్యూసెక్స్ వచ్చింది. యాక్చువల్గా వెళ్తే నైన్ ఫిఫ్టీ కెపాసిటీ ఇది బంటుమిల్లి మెయిన్ కెనాల్. ఆ ట్వంటీ సెకండ్ని టూ జీరో ఫోర్ చేశారు. అక్కడి నుంచి one sixty, three three hundred, four hundred, four fifty, five hundred, five hundred, three eighty, three fifty, three fifty, four fifty. మళ్ళీ నిన్న సెకండ్ని మళ్ళీ సిక్స్ టెన్ చేశారు. మధ్యలో టెన్ డేస్ డౌన్ చేసుకున్నారు. ఎందుకు చేశారు డౌన్ చేశారు? ఎందుకు డౌన్ చేశారు? ఇంచుమించుగా పదిసార్లు ఫోన్ చేసి చెప్పా, నీకు చెప్పాం, ఎస్సీకి చెప్పాం, వీళ్ళకి అందరికీ చెప్పాం. మరి ఏం చేస్తున్నారు మీరు? ఏం తిరిగావా? రికార్డు తిరిగితే ఎందుకు నువ్వు ఇంప్రూవ్ ఏం చేస్తున్నావు? నువ్వు ఒక సీఈగా నువ్వేంటి పని చేయగలుగుతావా లేదా? నీకు అప్పచెప్పిందల్లా ఒకటే సింగిల్గా చెప్పాను నేను. కృష్ణా డెల్టాకు సంబంధించి లాస్ట్ మైల్ వరకు వాటర్ పోవాలి అని చెప్పాను నేను. దానికి నువ్వు చేసిన కృషి ఏంటి? నువ్వు ఎందుకు అన్ఫిట్? నువ్వు ఎస్సీలు నడిపించుకోవాలి, ఈలు నడిపించుకోవాలి. నీ డ్యూటీ నేను కాదు కదా చేయవలసింది. ఇప్పుడు నేను పెడనొచ్చి నేను ఇక్కడ కూర్చుని ఈ రికార్డులు వెరిఫై చేసుకుని ఈ ఎందుకు ఎందుకు నాకు సమాధానం చెప్పండి. ఎందుకు ఇరవై రెండు డౌన్ చేశారు, రెండో తారీఖు దాకా ఎందుకు రైజ్ చేయలేదు? మళ్ళీ ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు మీరు ఇక్కడ సీఈగా? వన్ ఇయర్ అవుతుంది. ఏంటి మీ సబ్జెక్ట్ ఏంటి? ఎందుకు రావట్లేదు? ఎందుకంటే ఏదో కింద కింద ఆఫీసర్ని ఏ ఈల్ని ఈల్ని పట్టుకుంటే కాదు కదా మీ డ్యూటీ. నిన్నే కదా నేను మొన్న టూ డేస్ బ్యాక్ వెళ్ళమని చెప్పాను కదా. వెళ్ళిన తర్వాత ఏం ఇంప్రూవ్, ఎక్కడ ఎక్కడికి వెళ్ళారు మీరు? ఎవరిని కలిశారు? నువ్వు రైతులను కలవాలి, రికార్డులు పరిశీలించాలి, అవసరమైతే నైట్ అక్కడ కూర్చోవాలి, ఆ వాటర్ ఎట్లా వస్తుందో వెరిఫై చేసుకోవాలి. మేము పనులు మానేసి గ్రౌండ్ లెవెల్కి మేము మేము లాకుల దగ్గరికి ఎన్ని లాకుల దగ్గరికైనా వస్తారా మినిస్టర్? ఎవరిది డ్యూటీ ఇది? మరి ఎందుకు మీరు డ్యూటీలో ఎందుకు చేయలేకపోయారు? అవి క్లోజ్ చేసుకో, పైనుంచి వరుస పెట్టి క్లోజ్ చేసుకో. మొన్నే కదా మునిగిపోయిందని ఆపమన్నారు వాళ్ళు. డిస్ట్రిబ్యూటివ్ కమిటీ ఉన్నారు, డబ్ల్యూఏ అసోసియేషన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళకి చెప్పాలి కదా. మీరు ఎంతకాలం అయింది వచ్చి? మరి ఆరు నెలలు అయినప్పుడు ఎందుకు వాటర్ని ఇక్కడ ఇక్కడ ఎందుకు మీకు నైన్ ఫిఫ్టీన్ ఎందుకు రీచ్ అవ్వలేకపోయారు? ఒక ఇరవై సార్లు ఎస్సీ చేసి ఉంటాను నేను, ఒక ఎమ్మెల్యేగా, ఒక ఒక మినిస్టర్గా ఇరవై సార్లు ఫోన్ చేశాను మేము. అందుకే ఇప్పుడు వీళ్ళు ఏం చేసుకోవాలి, అవసరమైతే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మాట్లాడేవా కలెక్టర్ తోటి? నువ్వు ఎందుకు వెళ్ళలేదు కలెక్టర్ గారి దగ్గరికి? నువ్వు వాటర్ కింద డ్రా అవ్వాలైనప్పుడు, కింద డ్రా అవుతున్నప్పుడు ఎక్కడ ప్రాబ్లం వస్తున్నప్పుడు నువ్వు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రెవెన్యూ సపోర్ట్ తీసుకుని, వీఆర్ఓల్ని ఎంఆర్ఓలు సపోర్ట్ తీసుకుని, అవసరమైతే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి పెట్రోలింగ్ చేసుకుని కింద తీసుకోవాలి వాటర్. వీళ్ళకి కూడా డీసీలకి పీసీలకి వీళ్ళు కూడా చెప్తే వీళ్ళు కూడా వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకుంటారు వీళ్ళు కూడా.
ఊరికే కాలక్షేపం చేసి నేను షో చేసి తిరుగుతానంటే కుదరదు. గవర్నమెంట్లో అయిపోయినాయి ఐదు సంవత్సరాలు హానిమూన్ మీకు. ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా మేము షో చేసుకుంటామంటే కుదరదు. నాకు ప్రాబ్లం ఎందుకు, నాకు ఇప్పుడు నాకు క్లియర్గా రికార్డ్ అవుతే మీ తప్పిదో అవుతే కనపడుతూ ఉంది ఇందులో. చూసుకో, ఇక్కడ ఇక్కడ పని చూసుకో, ఇక్కడ ముందు ఇక్కడ తిరగండి, ఇక్కడ కూర్చోండి, ఇక్కడ పెన్ ఇక్కడ కూర్చోండి, ఒక నాలుగు రోజులు ఇక్కడ కూర్చోవా. నీకు పొద్దునొచ్చి మధ్యాహ్నానికి తురుమని వెళ్ళిపోతారు ఎందుకు? ఇక్కడ ఉండొచ్చు కదా. ఎక్కడ ప్రాబ్లం అవుతే అక్కడ ఉండాలి కదా. నీ ఏరియా అంతా ఇంక ఈ ఏరియా తప్ప ఇంక ఏరియా ఎక్కడ ప్రాబ్లం ఉందా? కసిగా పట్టుదలగా వాటర్ అందించాలనే దృక్పథం లేదు. తొమ్మిది వందలు రావాల్సింది ఆరు యాభై వస్తుంది. ఇరవై రెండు డౌన్ చేసి పది రోజుల దాకా దాన్ని ఇంకా ఎత్తుకోదండి మళ్ళీ. ఇంకా ఒకసారి డౌన్ చేస్తే ఇప్పుడు ఏది తగ్గితే వెయ్యి రెండు వేలు కీసులు తగ్గించుకోవాలి. ఇప్పుడు మనం పదివేలు ఇచ్చేవాళ్ళం అప్పుడు దాకా ఈస్ట్ కెనాల్ పదివేలు తొమ్మిది వేలు ఎనిమిది వేలు చేసుకోవాలి. దీన్ని నాలుగు వేలు మూడు వేలు ఏదో ఐదు వేలు తగ్గించేసుకున్నారు. తగ్గించేసుకుని దాన్ని మళ్ళీ రేజ్ చేయడానికి సరికి ఎండలు పెరిగిపోయినాయి. మనకి జనరల్గా ఏంటంటే ఇప్పుడు డ్రై స్పెల్ నడుస్తూ ఉంది. సిక్స్టీ పర్సెంట్ కెనాల్ మీద ఫార్టీ పర్సెంట్ రైన్స్ మీద ఉంటాయి మన పొలాలన్నీ జనరల్గా. ఇప్పుడు ఆ ఫార్టీ పర్సెంట్ షేర్ లేదు రెయిన్స్ ఇది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కెనాల్ మీద ఆధారపడాల్సి వస్తుంది. నెంబర్ టూ ఏంటంటే ఇప్పుడు నేను ఇక్కడ చూసిందంతా కూడా ఎల్జెల్ పద్ధతి మీద వెళ్ళిపోయారు. అంటే ఒకేసారి ఎల్జెల్ వేసారు, ఒకేసారి అందరికీ వాటర్ అవసరం అవుతుంది. అదే ఆకుమళ్ళు అయితే ఏమవుతుందంటే ఒకడు ఆకు తీసి, ఒకడు ఊడిసి, ఒకడు ఆకుమడి ముందేసి వెనకేసి కొద్దిగా పదిహేను రోజులు ఏదో కొంచెం ట్రాక్టర్ రాక దమ్ములోకో అంతే. ఇప్పుడు పైన ఎక్కడైతే వాటర్ మునిగిందన్నారో అవి క్లోజ్ చేయాలి. అయితే కొన్ని చోట్ల ఏంటంటే ఈ ఈ డ్రైనేజీ కూడా కెనాల్లోకి ఉంటుంది. ఈ వర్షాలు బాగా పడినప్పుడు కెనాల్ తగ్గించి ఆ డ్రైన్ వాటర్ తీస్తారు బై ఇందులోకి. కాకపోతే అది ఎప్పుడు కింద కూడా అవసరం లేదన్నప్పుడు కెనాల్ తగ్గిస్తే డ్రైన్కి వెళ్తుంది. రైట్ డ్రైన్ వాడికి కాదు, కెనాల్ వాడికి. అది వీళ్ళు చేయకూడదు. వీళ్ళు ఏం చేశారంటే ఆ డ్రైన్ వాటర్ కెనాల్లోకి రావడం కోసం వాడు రిక్వెస్ట్ చేస్తాడు, వీళ్ళు క్లోజ్ చేశారు. టూ జీరో ఫోర్ అక్కడ నుంచి one sixty, three hundred, four hundred, five hundred, five thirty, three eighty, three fifty, three fifty ఇట్లా ఒకటో తారీఖు వరకు కూడా ఫోర్ ఫిఫ్టీ మీద లేదు. ఈ టెన్ డేస్లో మీరు చేసినటువంటి పొరపాటుగా కింద వాటర్ ఎఫెక్ట్ అయింది తీసుకోవచ్చు. అదే వీళ్ళు ఎన్ని తీసుకోకుండా అన్నారు. మీరు చేసిన పొరపాటు అంటే ఇక్కడ ఎందుకు తగ్గించారంటే పైన వాటర్ ఎక్కువ ఉందని ములుగుతున్నది అన్నారు. మళ్ళీ ములిగినప్పుడు ఇక్కడ నువ్వు ఇక్కడ డౌన్ చేసేసి తీసే కిందకి.